నమస్తే, welcome to keratam news. Telangana రాష్ట్రంలోని అతి పురాతన, అత్యంత ప్రాశస్త్యం కలిగిన దేవాలయాల చరిత్రను వెలుగులో తెచ్చేందుకు keratam news ప్రత్యేకంగా చొరవ తీసుకొని అన్ని జిల్లాలను పర్యటిస్తూ ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి రామప్ప దేవాలయంతో పాటు వివిధ సమ్మక్క సారక్క దేవాలయాలు, అలాగే యాదాద్రిలో నుండి యాదగిరి గుట్ట, అట్లాగే ఇప్పుడు ఖమ్మం జిల్లాలో నుండి ఎర్రుపాలెం మండలం జమలాపురం దేవస్థానాన్ని మనం ఈరోజు చేరుకున్నాం. ఉగాది పర్వదినం సందర్భంగా ఇక్కడ జాబాలి మహర్షి అన్నట్టు ఒక పురాతన కాలంలో ఒక మహర్షి ఇక్కడ ఈ ప్రాంతాన్ని, ఈ కొండను తను ఆవాసంగా చేసుకొని గురుకులాన్ని స్థాపించి అనేక మందికి వేదాలు ఇక్కడ నేర్పించి ఇక్కడ విరాజిల్లిన ప్రాంతం ఇక్కడ చెప్తా ఉంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా తాను ఒక బాలుడి రూపంలో ఇక్కడ ఆ, ఇక్కడ తిరిగి తన యొక్క ఆ, తను నడయాడిన ప్రాంతంగా ఈ ప్రాంతాన్ని ఇక్కడ పురాణ ఇతిహాసాలను బట్టి తె- తెలుస్తా ఉంది. తానే స్వయంగా ఇక్కడ బాలుడి రూపంలో దర్శించి ఇక్కడ భక్తులతో మాట్లాడి ఇక్కడ చిన్నపిల్లలతో కలిసి ఆడుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పి ఇక్కడ ఆలయ పూజారి మనం తెలియజేస్తున్నారు. ఇలాంటి ప్రాశస్త్యం ఉన్నటువంటి ఈ ఆలయం ఆ, రాను రాను వివిధ దశల్లో అత్యంత అభివృద్ధి చెందుతూ ఇప్పుడు జమలాపురం ఆ, ఆలయం అనేది తెలంగాణ తిరుపతిగా పేరుగాంచింది. ఈరోజు మనం ఇక్కడ నుంచి ప్రత్యేకంగా స్పెషల్ ఫోకస్ మనం తెలియజేస్తున్నాం.